దేవుని పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. బాగున్నారా ప్రియమైన బిడ్డలారా? ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకొని ప్రార్థన చేయడానికి మీ కొరకు, అలాగే దేవుని వర్తమానం అందించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మరి ప్రజలు ఏ రీతిగా ఉంటున్నారు, దేవుని దగ్గర ఎలా ఉండాలి, ఇలా రోజుకొక విషయం దేవుడు మనకి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈరోజు కూడా దేవుడిచ్చిన కృపను బట్టి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, సమయం పోనీయద్దు. మరి పెందలగడ లేచి ప్రార్థన చేసుకోండి, వర్తమానం వినండి, ఇంకా ఆత్మీయంగా ఎదగండి. Praise the Lord, hallelujah. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనాన్ని చదువుతున్నాను. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసించు వానికి న్యాయము చేయ నేర్పుడి, తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు చాలా అద్భుతంగా యెషయా గ్రంథంలో మాట్లాడుతుంది. కీడు చేయటం మానుడిని, మేలు చేయ నేర్చుకోండి. ఒకటి మానండి, మరొకటి నేర్చుకోండి అని చెప్తుంది. ఏది మానాలంటే కీడు చేయటం మానండి, ఏది నేర్చుకోవాలంటే మేలు చేయటం నేర్చుకోవాలని చెప్తుంది. ఈ దినాలు చూస్తే ప్రజలు ప్రియమైన బిడ్డలారా కీడు చేసేవారిగా ఉంటూ ఉన్నారు. వాళ్ళు ప్రార్థనకు వెళ్ళినా, ఆరాధన చేసినా, లేదా ఆత్మీయంగా ఉంటున్నా ఏం చేస్తున్నారంటే కీడే చేస్తున్నారు. ఎలా అనంటే మరి తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియదు, కానీ వాక్యం అయితే కీడు చేయటం మానుడి అని చెప్తుంది. మేలు చేయ నేర్చుకోండి. ఇప్పుడు చిన్నవాడైన యోసేపుకి వారు ఏం చేశారు? కీడే చేశారు.
ఆ గోతులో పడేయటం, అమ్మివేయటం. ప్రజల బిడ్డలారా, తండ్రికి కొడుకు చచ్చిపోయాడని చెప్పడం, మరి వాళ్ళంతా చేసింది కూడా కీడే. దేవుడేమంటున్నాడు? కీడు చేయటం మానండి, మేలు చేయ నేర్చుకోండి. అదే యోసేపు అదే అన్నదమ్ములు వచ్చినప్పుడు మేలు చేశాడు, మేలు చేశాడు, మేలు చేయ నేర్చుకున్నాడు. యోసేపుకేమో కీడు చేశారు అన్నదమ్ములు, కానీ యోసేపు ఏమో మేలు చేశాడు. అన్నదమ్ములేమో లోక సంబంధం వ్యక్తులుగా కనపడుతున్నారు, యోసేపు ఏమో దేవుని యొక్క విధానంలో కనపడుతున్నాడు. కనుక మనము ఇతరులకు మేలు చేయువారుగా ఉందాం. తర్వాత అంటాడు, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, న్యాయాన్ని జాగ్రత్తగా విచారించుడి, హింసించు వానికి న్యాయము చేయ నేర్పడి. ఎవరైతే హింసిస్తున్నారో వాళ్ళకు న్యాయం చేయటం నేర్పించండి. కనుక అలాగే తండ్రి లేని వానికి న్యాయం తీర్చుడి, విధవరాలు పక్షముగా వాదించుడి. తండ్రి లేని వారికి మనం న్యాయం చేయాలి, విధవరాల పక్షాన వాదించాలి. కనుక ప్రతి బిడ్డలారా, మీ చుట్టుపక్కల ఎవరైనా మరి బంధువులు, స్నేహితులు ఎవరైనా తండ్రి లేని పిల్లలుంటే ఆదరించండి. వారి పక్షాన ఏమైనా అన్యాయం జరుగుతుంటే వాదించండి. అలాగే కీడు మానేసి మేలు చేయండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయం నుంచి రాత్రి వేళ వరకు నువ్వు తోడుగుండి క్షేమం దయచేయి. మేము ఒకవేళ దేవా కీడు చేసేవారి ఉంటే మమ్మల్ని క్షమించి మేలు చేయటం నేర్పించండి. ప్రతి విధమైన ఆటంకం దూరపరిచి, అపవిత్రతను దూరపరిచి, తండ్రి లేని వారికి విధవరాల పక్షం నిలబడేటువంటి వారిగా మేము ఉంటాన్ని సహాయం చేయండి. అది ఎవరైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా వారి పక్షాన్ని మీరుండి కార్యం చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.